Machiavelli అనే వ్యక్తి గురించి చెప్పుకున్నప్పుడు సంగీతము సంబంధించినటువంటి ప్రాధాన్యత ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇటలీలో ఫ్లారెన్స్ అనేటువంటి, ఇటలీ అనేక రాజ్యాలు అప్పుడు ఫ్లారెన్స్, మిలాను, లేకపోతే వెనిస్, ఇట్లాంటివన్నీ కూడా అనేక నగర రాజ్యాలు అవన్నీ. దాంట్లో ఫ్లారెన్స్కి సంబంధించినటువంటి దానిలో ఇతను ఒక ఉద్యోగి, దౌత్యవేత్తగా కూడా చేసినటువంటి వ్యక్తి ఇతను. ఇతనికి ఆలోచనలు ఎప్పుడైతే రా ఆ కుటుంబం ఏదో మెడికి కుటుంబం
Medici Medici was the rulers.
Rulers వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళకి సహాయక వాళ్ళకి ఆలోచనలు చే ఇస్తూ సలహాలు ఇస్తూ దాంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తి.
అవును, ఫ్లారెన్స్కి
వాళ్ళు ఒక సందర్భంలో కోల్పోతారు. ఏది ఈ పక్కన ఉన్నటువంటి రాజ్యాల రాజ్యాలు వచ్చి వీళ్ళని కబళించినప్పుడు వీళ్ళు రాజ్యం కోల్పోతారు అనుకుంటాను. ఆ టైంలో ఇతను ఎక్సైల్లో ఉండి బుక్ రాస్తాడు, prince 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 అనేది English.
the princess, ఇల్ ప్రిన్సెప్ అనేది Italian, the princess English.
So బేసిక్గా ఏంటంటే మెక్కివెల్లీకి సంబంధించినటువంటి మెక్కివెల్లిజం అయిపోయింది అది డిక్షనరీలో.
Machiavellism.
మెక్కివెల్లిజం ఆయన ఆలోచనలకి ఒక వర్డే వచ్చేసింది. అంటే ఏంటి, by hook or crook power అనేటటువంటిది నువ్వు తీసుకోవాలి అంటే ఆయన ఉద్దేశంలో ఇది తర్వాత మంచి జరగడానికనే అనుకుందాం, రాజ్యాన్ని సక్రమైనటువంటి రీతిలో పరిపాలించడానికి, ప్రజలకి ఆ యొక్క ఫలితాలని అందించడానికి అని అనుకుందాము. కానీ అధికారం సంపాదించుకునేటటువంటి దానిలో నువ్వు హింస కూడా ఏమీ వెనకాడొద్దు, క్రికెట్ విధానాలు కూడా వెనకాడొద్దు. ఇది మీకు ఒకసారి గమనించినట్లయితే ప్రపంచంలో లేదా మన దేశంలో ప్రతి రాజకీయ నాయకుడు ఇవాళ ఉన్నటువంటి స్థితిలో అవలంబిస్తున్నటువంటిదే. ఏదైనా సరే అధవ పని అయినా చేసి అధికారంలోకి రావాలి, డబ్బులు పంచైనా, లేకపోతే చంపైనా, లేకపోతే అబద్ధాలు చెప్పైనా, ఎలాగో అలాగా అవతలాలు పడగొట్టేసేసి అధికారంలోకి రావటం అనేది మెకియవెలిజం అనేటటువంటి దాన్ని ప్రోత్సాహం. దీనికి ఇందిరాగాంధీ అని చెప్తారు ఎమర్జెన్సీ machiavelli. అట్లాగైనా అధికారంలోకి ఉన్నది, సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కూడా ఎమర్జెన్సీ పెట్టుకొచ్చి తీసుకొచ్చారు. ఇంకా అలా చెప్పాలంటే ప్రతి వాళ్ళు ఇవాళ రాగానే డబ్బులు సంపాదించుకోవటం, ఆ డబ్బుల్ని పెట్టి ఓట్లు కొట్టడం, తీసుకురావటం, అధికారంలోకి రావటం. తర్వాత వీళ్ళు మంచి చేస్తున్నారా లేదనేది తర్వాత సంగతి, అది అందరికీ తెలుసు ఎంతవరకు చేస్తున్నారు. చేయొచ్చు కొంతమంది, కొంతమంది ఎంతవరకు చేస్తున్నారు అనేది మనం జడ్జి చేసుకోవాల్సినటువంటి అవసరం ఈనాడు ఉంది. సో ఈ మెకవెలిజం అనేటటువంటిది తెలియకపోవచ్చు వీళ్ళెవరికి కూడా, కానీ మెకవెలిజంనే ఫాలో అవుతున్నారు అనేది నా రీడింగు. అది ఆ మెకవెలిజం థర్టీన్త్ సెంచరీలో అనుకుంటాను, అది ఇటలీలో.
అదే లియో స్ట్రాస్ అంటాడు, machiavelli దౌర్జన్యాన్ని సపోర్ట్ చేశాడు అంటాడు. రూసో అంటాడు, the Discourse on Livy, it's more of a satire అంటాడు. Harrington, no no he has unveiled the enlightened republicanism అంటాడు. machiavelli ఏమంటాడు? ఎండ్ జస్టిఫైస్ the means. గమ్యాన్ని గమ్యస్థానాన్ని చేరడానికి మీరు ఏ ఏం ఉపయోగిస్తారనేది
చేరడానికి ఏ రకమైన అండ్ అది కూడా అది కూడా చాలా ఫాస్ట్గా ఉండాలంటాడు.
అదే
హింస కూడా చాలా ఫాస్ట్గా జరిగిపోవాలి.
బహుశా మనకు అంతర్జాతీయంగా ఆయన ఎవరు, South Korea Park Chung Hee is I think he illustrates, probably he fits into that.
Park Chung చాలామంది ఫిట్ అవుతారు మీకు, చాలామంది ఫిట్ అవుతారు అక్కడ,
అది మీరు ఇందిరాగాంధీ గురించి మన
చాలామంది ఫిట్ అవుతారు. Park Chung Hee for the betterment of the country, there no doubt about it. ఆయన అధికారాన్ని కూలదోసి ఆయన అధికారాన్ని చేపడతాడు, తర్వాత ఎలక్టెడ్ అవుతాడు, తర్వాత ఇవాళ ఉన్నటువంటి ఆ సౌత్ కొరియా డెవలప్మెంట్ మొత్తం ఆయన ఆ సమయంలో ఇంకా చెప్పాలంటే ఆయనకు అపోజిషన్ లీడర్ ఉన్నాడు అప్పుడు, అతన్ని కిడ్నాప్ చేసేస్తాడు అట్ వన్ స్టేజ్.
ఈయన ఆర్మీ కదా, Park, he was from army.
Army అంటే he was the president అప్పటికే. అపోజిషన్ లీడర్ ఇతని గురించి ఎక్కువ మాట్లాడుతున్నాడు అని చెప్పేసి Power అతన్ని హోటల్లో బంధించేసి తీసుకెళ్ళిపోయారు.
ఓహో, okay, after getting into power.
తీసుకెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అమెరికా ఈ ఇంటర్నేషనల్ ప్రెషర్ తోటి మళ్ళీ వదిలిపెడతాడు పెడతాడు. తర్వాత అతను చెప్తాడు పార్క్ చుంగ్ హీ చనిపోయిన తర్వాత, ఇవాళ చూసేటటువంటి కొరియాకి అంతటికి Park Chung Hee he is only the responsible. Responsible అంటే అభివృద్ధికి. ఇవాళ సౌత్ కొరియాలో చూసేటటువంటి డెవలప్మెంట్ అభివృద్ధి మొత్తం అంతా పార్క్ చుంగ్ హీ వల్లనే జరిగింది అని అతను చెప్తాడు.
సైద్ధాంతికంగా విభేదాలు ఉన్నా కూడా ఆయన చేసిన మంచి పనిని ఆయన హీఈస్ అటెస్టింగ్ it.
చేసిందని ఈయన ఆల్మోస్ట్ ఈయన ఆల్మోస్ట్ చంపడానికి ప్లాన్ చేసినటువంటి పరిస్థితి అది.
Okay,
అంటే అక్కడ మెకవెలిజం మనం మీరు అన్నారు కాబట్టి తీసుకొచ్చుకోండి కావాలంటే.
అయినా కూడా ఆయన నిజం నిజం చెప్తున్నాడు ఆయన.
కానీ
మన దరిదాపులు ఏమైనా అలాంటి ఉదాహరణలు ఉన్నాయా?
అంటే మన దరిదాపులు ఇక్కడ ఇవాళ దేశంలో పరిస్థితి ఏంటంటే, అపోజిషన్లోకి వచ్చిన తర్వాత ఎవడు కూడా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని యాక్సెప్ట్ చేయడు. ఏదైనా ఒక చట్టం తీసుకురాకపోతే విభేదించడమే. మళ్ళీ వీళ్ళు కనుక అదే అధికారంలోకి వస్తే మళ్ళీ అదే పని వీళ్ళు చేస్తారు. ఇది రొటీన్ అయిపోయింది ఇక్కడ. ఇది చూస్తే విలువలు చాలా తగ్గించుకుని తగ్గి రాజకీయం అనేటటువంటి జరుగుతుందనడానికి అనేక ఉదాహరణలు మనం రోజు చూస్తూనే ఉంటాం. పార్లమెంట్ చూస్తూ ఉంటే మనకు తెలిసిపోద్ది. జిఎస్టీ తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం తర్వాత కోల్పోయిన తర్వాత జిఎస్టీ కాదంటది, చైనాతో మళ్ళీ అలా ఉంటుంది.
జిఎస్టీ వద్దన్న ప్రభుత్వం జిఎస్టీ తెచ్చింది కూడా, అలా కూడా ఉంది.
కాకపోతే ఒకటి మాత్రం సంతోషం ఏంటంటే, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తొంభై ఒకటిలో Manmohansingh గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు తెచ్చినటువంటి రిఫార్మ్స్, సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు ఏది రూపాయి విలువ తగ్గించాడు ఆ రోజున.
సంస్కరణలు,
తర్వాత ఎగ్జిమ్ స్క్రిప్ అని ఎక్స్పోర్ట్ ప్రమోట్ చేశారు, ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం తగ్గించాడు, లైసెన్స్ రాజ్యాన్ని కూలగొట్టాడు, తీసేశాడు. ఈ ఆయన ఆ రోజు నేను ఆ రోజు పార్లమెంట్లో ఉన్నా, నేను ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు. అవి మాత్రం ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని తాగట్ల, దాన్ని కొద్దిగా ఏదో టింకరింగ్ చేశారు చేస్తున్నారే కానీ ఏ ప్రభుత్వం వచ్చినా, తర్వాత వచ్చిన వాజ్పేయి ప్రభుత్వం కానివ్వండి, తర్వాత వచ్చినటువంటి Manmohansingh కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ఇక ఎవరు వచ్చినా కూడా వాటి వాటి యొక్క ప్రభావమే ఈరోజు దేశం ఇండియా ప్రపంచ దేశాల్లో ఒక స్థాయికి వెళ్ళగలిగిందనే దానిలో నేను
ఆ salient reforms they have retained. మంచి పని ఇది మన దేశానికి.
అదే అదే
Very good. తర్వాత ఇండియన్ పాలిటీషియన్స్లో ఎవరైనా ఒక్క వ్యక్తిని మీరు చెప్పాలనుకుంటే machiavelli లాగా ఎవరైనా మీకు తడతారా?
machiavelli లాగా అనేటటువంటిది, machiavelli అనేటువంటి సిద్ధాంతము అందరూ ఫాలో అవుతున్నారని నేను చెప్తాను.
అదే అదే అదే.
అది అలా అలా చెప్పడానికి లేదు. Manmohansingh గారి గురించి సంబంధించినటువంటి విషయంలో నేను నైంటీ వన్లో నేను ఫస్ట్ టైం పార్లమెంట్కి వెళ్ళాను. ఆయన ఫైనాన్స్ మినిస్టరే. ఒక స్టేట్మెంట్ ఇచ్చాను ఆ రోజున. హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు ఫస్ట్ టైం ఎలక్ట్ అయినటువంటి ఎంపీలని పార్లమెంట్ జరిగేటప్పుడు ఇంటర్వ్యూ చేసి ఫ్రంట్ పేజీలో బాక్స్ ఇస్తారు. నేను తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికైనటువంటి వ్యక్తిని. అక్కడ Manmohansingh, పివి నరసింహారావు గారు కాంగ్రెస్కి సంబంధించినటువంటి వ్యక్తులు. అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాను నేను, అన్యాపదేశంగానే ఆ రోజు ఇచ్చా. Manmohansingh కనుక ఎప్పుడైనా ప్రధాని అయితే దేశానికి ఆయన ఉన్నటువంటి పార్టీలో నేను ఉండటానికి నేను సంతోషిస్తానని చెప్పి, తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉంటూ బద్ధవైరం ఉన్నటువంటి కాంగ్రెస్కి సంబంధించినటువంటి వ్యక్తిగా Manmohansingh ఉన్నప్పుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
వా,
ఆ స్టేట్మెంట్ అది పట్టుకొచ్చి మాకు ఉపేంద్ర గారు అప్పుడు parliament party leader N T Rama Rao గారు నా మీద కంప్లైంట్ చేశారు, చూసావా మీ అల్లుడు గారు పార్లమెంటుకు పంపిస్తే ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి. అఫ్కోర్స్ ఆయన ఏం అనలేదు అనుకోనివ్వండి, నన్ను అడగను కూడా అడగలేదు. కానీ తర్వాత టూ థౌజండ్ ఫోర్లో ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు నేను ఆ పార్టీలోకి వెళ్ళటం అనేది చాలా యాదృచ్ఛికం జరిగింది. ఆ రోజు ఎట్లా అన్నాను, ఈరోజు ఎట్లా జరిగింది అనేటటువంటిది
Prophecy, it is a prophecy in fact కదా.
అనేది నేను చాలాసార్లు అనుకునేవాడిని. మామూలుగా నేను కాంగ్రెస్కి బద్ద విరోధిని చిన్నప్పటి నుంచి కూడా, యూత్ కాంగ్రెస్ అంటే మరీ వ్యతిరేకం. అటువంటి వ్యక్తి కాంగ్రెస్లోకి వెళ్ళటం అనేది సాధ్యమైందని అంటే, మళ్ళీ ఇట్లా అన్నటువంటి ఇదొకటి రైడర్ నాకు దాన్ని సమర్థించుకునే విధంగా ఉంది అని అంటే
Perhaps the leader also Manmohan Singh is the P M now.
అదే అది అది ఆయన అవ్వటం కూడా మనకు తెలియదు కదా, తెలియదు కదా.
తెలియదు, అప్పటికి తెలియదు.
ఆయన అయినటువంటి పార్టీలోకి నేను ఉంటే నేను సంతోషిస్తాను అన్న మాట ఎంత నిజమైంది.
అదే.
అందువల్ల నేను కాంగ్రెస్లోకి వెళ్ళినా కూడా ఓహో నేనేమి అంత వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తిని దాంట్లోకి వెళ్ళినా కూడా ఇబ్బంది ఫీల్ అవ్వాలి నేను అంతవరకు.